హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే నేను ఊరు జర్నీ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. అది ఏ ఊరు అంటే పాతాళ శంబు మురుగన్ టెంపుల్, తమిళనాడు అండి. ఈ టెంపుల్ బాగా ఫేమస్ అయింది, మీకు తెలిసే ఉంటుంది, కరంగలిమాల. ఇంటి దగ్గర బ్యాగ్ అన్నీ రెడీ చేసుకొని జస్ట్ ఇప్పుడే నా జర్నీ స్టార్ట్ చేశాను. ఈ జర్నీలో ఈ టెంపుల్కి సంబంధించిన విషయాలు, మేము ఎలా జర్నీ చేసాం, ఎంత ఖర్చు అయింది అన్నీ మీకు ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియోని చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు మరిన్ని వీడియోస్, మరిన్ని విషయాలు మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. మీ సపోర్టు నాకు ఎంతోగానో కావాలని కోరుకుంటూ మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మా ఇంటికాడ నుంచి రైల్వే స్టేషన్కి అయితే బస్సు అయితే ఎక్కడం అయింది ఫ్రెండ్స్. ఈ బస్ టికెట్ వచ్చేసరికి పదిహేను రూపాయలు రైల్వే స్టేషన్కి మా ఇంటి దగ్గర నుంచి. జస్ట్ ఇప్పుడే విజయవాడ రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాం ఫ్రెండ్స్. మన ట్రైను ఎనిమిది గంటల నలభై నిమిషాలకైతే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మేము ఎనిమిది పావు కల్లా విజయవాడ రైల్వే స్టేషన్కి అయితే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ ట్రైన్ వచ్చేసరికి మదురై ఎక్స్ప్రెస్ అండి. ఇది కరెక్ట్గా ఎనిమిది నలభై కల్లా ప్లాట్ఫామ్ మీదకి అయితే రైట్ టైంకి అయితే రావడం అయితే జరిగింది ఈ ట్రైను. ఈ ట్రైన్ మేము రిజర్వేషన్ అయితే టూ మంత్స్ ముందే మేము రిజర్వేషన్ అయితే చేసుకోవడం జరిగింది, రెండు నెలల ముందుగానే. ఒక్కొక్కరికి వచ్చేసరికి ఐదు వందల ఇరవై రూపాయలు అయితే ట్యాక్సీలతో కలిపి ఐదు వందల ఇరవై రూపాయలు అయ్యిందండి ఒక టికెట్కి. మొత్తం మేము సిక్స్ నెంబర్స్ అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. ఈ ట్రైన్ వచ్చేసరికి విజయవాడ నుంచి డైరెక్ట్ పెరంబూరు ఆగిద్దండి స్టాప్, మధ్యలో ఏ స్టాపు లేదు. ఇంకా పెరంబూరు నుంచి కాట్పాడు రూటు, కాట్పాడు నుంచి ఈరోడ్డు, సేలం జంక్షన్, ఈరోడ్ జంక్షన్, మళ్ళీ ఈరోడ్ జంక్షన్ నుంచి మళ్ళీ రిటర్న్లో వేరే రూట్ అయితే వెళ్ళడం అయితే జరుగుద్దండి ఈ ట్రైను. ఈరోడ్ నుంచి మదురై రూట్ వెళ్ళిద్ది. ఈ ట్రైను మదురై జంక్షన్తో చివరి స్టాప్ అండి. మదురైకి ముందు స్టాపే దిండిగల్ జంక్షన్. ఆ దిండిగల్ జంక్షన్లో మనం దిగేసరికి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలు అయితే జరిగిందండి. కరెక్ట్గా మేము దిండిగల్ జంక్షన్ దిగేసరికి పన్నెండు గంటల ముప్పై నిమిషాలు అయింది. అలా దిండిగల్ రైల్వే స్టేషన్కి అయితే రావడం అయితే జరిగిందండి. మధ్యాహ్నం పన్నెండు పన్నెండున్నరకి రైట్ టైంకి అయితే ట్రైన్ తీసుకొచ్చేసింది. ఈ ట్రై ఈ దిండిగల్ స్టేషన్ నుంచి మనకి పాతాళ శంభు టెంపుల్ అయితే ఇరవై కిలోమీటర్లు ఉండిద్ది అన్నారు, ఇక్కడ కనుక్కున్నాం మేము. అయితే ముందుగా ఫ్రెష్ అప్ అవ్వడం కోసం ఇక్కడ రూమ్స్ అయితే అవైలబుల్గా లేవు. రైల్వే స్టేషన్లోనే ఇక్కడ టాయిలెట్స్ ఉంటే ఇక్కడ హాల్ కూడా ఉంది సపరేట్గా ప్రయాణికులకి హాల్ ఒకటి, టాయిలెట్స్ ఉండేసరికి ఇక్కడే మేము స్నానాలు చేయడానికి కూడా కంఫర్ట్గా ఉంది. ఇక్కడే మేము స్నానాలు చేసేసి రెడీ అయ్యి బయలుదేరడం అయితే జరిగింది ఫ్రెండ్స్.
బయటకు వచ్చిన తర్వాత ఆటో ఆయనతో డిస్కషన్ చేస్తున్నాం, ఎంత తీసుకుంటారు ఎంత అని మాట్లాడుతూ ఉన్నారు మా ఫ్రెండ్స్. ఒక మనిషికి వచ్చేసరికి అప్ అండ్ డౌన్ కలిపి రెండు వందల రూపాయలు అన్నారు అడగడం అయితే జరిగింది. ఆరుగురు ఉన్నాం కాబట్టి పన్నెండు వందలు ఇమ్మన్నారు. వెయిటింగ్ ఛార్జ్ ఏమీ లేదు, మీరు దర్శనం చేసుకొని వచ్చేదాకా నేను అక్కడే వెయిట్ చేస్తాను అని చెప్పి ఆటో అన్నయ్య అయితే చెప్పడం అయితే జరిగింది. సరే ఓకే, ఆరుగురు ఉన్నాం కదా, సరే బయలు వచ్చేద్దామని చెప్పి మేము బయలుదేరడం అయితే జరిగింది. అలాగే ఒక దారిలో మంచి హోటల్ ఉంటే అక్కడ ఆపోయా, ఆకలేస్తుంది మాకు అని చెప్పి అడగడం అయితే జరిగింది ఆటో ఆయన్ని. సరే మీకు మంచి హోటల్ దగ్గర ఆపుతాను నేను, ఫుడ్ వెయిటింగ్ ఛార్జ్ ఏం అవసరం లేదు, నేను వెయిట్ చేస్తానని చెప్పి ఆటో ఆయన మాకు మంచి హోటల్ దగ్గర అయితే దారిలో ఆపడం అయితే జరిగింది. ఆ హోటల్ వచ్చేసరికి బాలాజీ హోటల్. ఫుడ్ మటుకు చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది ఫుడ్. ఈ హోటల్లో ఫుడ్ కాస్ట్ వచ్చేసరికి భోజనం నూట ముప్పై ఐదు రూపాయలు అయితే తీసుకున్నారండి. మొత్తం ఆరుగురు తిన్నాం కాబట్టి ఆరుగురికి ఫుల్ మీల్స్ కలిపి ఎనిమిది వందల పది రూపాయలు అయిందండి. అదే హాఫ్ మీల్స్ అయితే నూట పది రూపాయలు అని చెప్పారు. సరే అయితే అందరూ ఆకలి మీద ఉన్నాం కాబట్టి ఫుల్ మీల్స్ అయితే ఆర్డర్ చేశాము. ఇంకా భోజనం చేసి అలా బయలుదేరాము పాతాళ శంబు మురుగన్ టెంపుల్కి. ఇక్కడ ఇది హైవే, పళని వెళ్ళే రోడ్డు అండి ఇది హైవే. ఆ పళని వెళ్ళే రోడ్లలో రామాపురం అనే ఊరు వచ్చింది దారిలో మనకి. ఆ రామాపురం నుంచి మనం లెఫ్ట్ సైడ్ అయితే ఒక రోడ్డు వచ్చిందండి, పాతాళ శంబు మురుగన్ టెంపుల్కి వెళ్ళే దారి ఇది. ఈ దారిలో పచ్చని పొలాలు, చుట్టూ కొండలు, లొకేషన్ అయితే చాలా అద్భుతంగా, చాలా అంటే చాలా బాగుంటుందండి. మొత్తానికి మేము పాతాళ శంబు మురుగన్ టెంపుల్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. మేము వచ్చే సమయం అయితే మధ్యాహ్నం మూడు అయింది టెంపుల్కి వచ్చేసరికి. వాతావరణం కూడా చాలా చల్లగా ఉందండి. ఈ టెంపుల్కి వచ్చేసరికి ఎంట్రన్స్ దారి ఇది. టెంపుల్ ఎంట్రన్స్లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళే దారి ఇది, టెంపుల్స్లోకి వెళ్ళే దారి ఇది. టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉండిద్ది ఫ్రెండ్స్. ఇంకా గుడి నిర్మాణంలోనే ఉంది, ఇంకా ఇంకా డెవలప్ చేస్తున్నారు. స్టార్టింగ్ స్టార్టింగ్ ఎంట్రన్స్లోకి వెళ్ళిన తర్వాత మనకి కరంగిలి మాలలు అయితే అమ్మడం అయితే జరుగుద్దండి ఇక్కడ స్టార్టింగ్లోనే ఎంట్రన్స్లోనే. ఈ టెంపుల్లో కరంగిలి మాలకి సంబంధించి ఇక్కడ బోర్డు అయితే పెట్టడం అయితే జరిగిందండి. ఇక్కడ తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులకి కరంగిలి మాల గురించి మనకి అర్థమయ్యేలాగా ఇక్కడ ఎలా వాడాలి, ఈ కరంగిలి మాలని ఎలా నియమాలు పాటించాలి అనేది ఇక్కడ బోర్డులో అయితే రాయడం అయితే జరిగిందండి. అలాగే కరంగిలి మాల సిక్స్ ఎంఎం ఎంత రేటు ఉండిద్ది, ఎయిట్ ఎంఎం నుంచి టెన్ ఎంఎం వరకు ఏ రేట్లు ఉన్నాయో కూడా ఈ బోర్డు మీద అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇది గుడి టెంపుల్స్ ఎంట్రన్స్లో మనకి కరంగిలి మాలలు కొనుక్కొని దర్శనానికి అయితే వెళ్తారండి.
ఇక్కడ ఫోన్పేలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. క్యాషే కాకుండా ఫోన్పేలు, అలాగే మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు అవైలబుల్గా ఉంటాయి. మేము వెళ్ళినప్పుడు ఎయిట్ ఎంఎం ఒకటే ఉంది, సిక్స్ ఎంఎం అన్నీ అయిపోయినాయండి. ఎయిట్ ఎంఎం ఒకటే ఉంటే తీసుకున్నాము. అలా తీసుకొని దర్శనానికి అయితే బయలుదేరాము. మేము వెళ్ళిన రోజైతే చాలా ఖాళీగా ఉంది గుడి. అది కూడా ఆదివారం. మామూలు రోజుల్లో అయితే ఆదివారం బాగా రష్గా ఉంటారన్నారు. అలాగే దర్శనానికి వెళ్ళే దారిలో భైరవుడి విగ్రహం అయితే ఉండిద్దండి ఇక్కడ. ఆయన్ని దర్శనం చేసుకొని ఇక్కడ పాతాళ శంబు సుబ్రహ్మణ్య స్వామిని అయితే దర్శనం చేసుకుంటామండి. భైరవుడి దర్శనం చేసుకున్న తర్వాత నేరుగా స్వామివారి గర్భగుడికి అయితే వెళ్తామండి. గర్భగుడిలోకి వచ్చేసరికి స్వామివారి ఎటువంటి మొబైల్లో వీడియోలు అయితే రికార్డింగ్ చేయనివ్వరండి అక్కడ. స్వామివారు అయితే ఈ రూపంగా మనకి దర్శనం అయితే ఇస్తారండి. కరంగలి మాలలు కూడా స్వామివారి దగ్గర నలభై ఐదు రోజులు పూజ చేసి ఉంచుతారండి స్వామివారి దగ్గరే. నలభై ఐదు రోజుల తర్వాత మనకి అమ్మడం అయితే జరుగుద్దండి కరంగలి మాలలు. ఇలా ఈ రకంగా స్వామివారిని దర్శనం చేసుకొని మనం బయటికైతే వస్తూ ఉంటామండి ఇలాగా. అదిగోండి ఆ లోపల పంతులు గారు కనపడుతున్నారు మా వెనకమాల, అక్కడ ఉంటారండి స్వామివారు. గర్భగుడి అండి అది, పాతాళంలోకి ఉండిద్ది గర్భగుడి. లోపలికి ఫోన్లు అలౌడ్ లేదు కాబట్టి మీకు ఈ విధంగా అయితే చూపిస్తున్నానండి. ఇక బయటకు వచ్చిన తర్వాత గర్భగుడి నుంచి బయటికి రాగానే మనకి పంతులు గారు పంతులు గారి చేతనే నేను కరంగలిమాల వేయించుకోవడం అయితే జరిగిందండి. మెడలో మనం కరంగలిమాల కొనుక్కున్నది కూడా స్వామివారి పాదాల దగ్గర పూజ చేసి ఇస్తారండి మనకి. ఎటువంటి రూపాయి తీసుకోరు పంతులు గారు. టెంపుల్స్లో ఎక్కడా కూడా రూపాయి అనేది హుండీ లాంటిది కూడా ఏమీ పెట్టరండి. చాలా బాగుంటుందండి టెంపుల్, ప్రశాంతంగా చాలా విశాలంగా ఉండుద్ది టెంపుల్ కూడా. ఇక్కడ టెంపుల్లోకి వచ్చేసరికి శివాలయం ఉందండి. శివాలయం శివుడు, నందీశ్వరుడు పాతాళంలో ఉంటారండి. వాళ్ళను కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ తమిళంలో తెలుగులో కూడా బోర్డ్స్ అనేది ఉంటాయండి. ఈ ఇక్కడ స్వామివారి గురించి మొత్తం వివరంగా రాసి ఉంటాయి. ఈ గుడికి సంబంధించి మొత్తం ప్రూఫ్స్తో సహా అన్నీ రాసి ఉంటాయండి. అంతేకాకుండా ఈ టెంపుల్స్కి ఎవరెవరు హీరోలు వచ్చారు, సినిమా హీరోలు, అలాగే ఇళయరాజా గారు, వాళ్ళ గురించి కూడా ఉంటాయండి ఇక్కడ టెంపుల్స్ సంబంధించి. స్పాన్సర్స్ గురించి అందరి గురించి రాసి ఉంటాయి ఇక్కడ, చాలా క్లియర్గా రాసి ఉంటాయండి. చూస్తుంటే ఇక్కడ మొత్తం గుడి మొత్తం ఇలా ఉండిద్దండి. మొత్తం చాలా ప్రశాంతంగా చాలా పెద్దదండి గుడి, చాలా ప్లేస్ ఉండిద్దండి గుడిలో. ప్రశాంతంగా కాసేపు విశ్రాంతి కూడా తీసుకోవచ్చు టెంపుల్స్లో.
ఇక్కడతో పాతాళ శంబు మురుగన్ టెంపుల్ దర్శనం అయితే అయిపోయిందండి. ఇక్కడతో మా విజయవాడ నుంచి పాతాళ శంభు టెంపుల్కి ట్రిప్కి మాకు వచ్చే ఖర్చు భోజనం ఖర్చు నూట నలభై రూపాయలండి, ఆటో ఖర్చు రెండు వందలు, ట్రైన్ ఖర్చు ఐదు వందల యాభై రూపాయలండి.
ఇప్పుడు దిండిగల్ స్టేషన్కి అయితే వచ్చేసాము. పాతాళ శంబు మురుగన్ టెంపుల్కి వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయితే దిండిగల్ జంక్షన్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ నుంచి మదురైకి వెళ్తున్నాం మేము. మదురై ట్రైన్ ఉంది ఇప్పుడు ఐదున్నరకి ప్యాసింజరు. మదురై అయితే బయలుదేరుతున్నాం ఇప్పుడు. మదురై మీనాక్షి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి అయితే బయలుదేరుతున్నాం ఇప్పుడు. దిండిగల్ జంక్షన్కి అయితే మేము ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఫైవ్ ట్వంటీ ఫైవ్కి అయితే ట్రైన్ ఉంది. ఇప్పుడు ఫైవ్ అయింది.
ఇప్పుడే మదురై జంక్షన్కి అయితే రీచ్ అయిపోయాము ఫ్రెండ్స్. మదురై జంక్షన్లో మేము దిగేసరికి సమయం ఆరు గంటల నలభై నిమిషాలు అయిందండి. సాయంత్రం ఈవినింగ్ అయిపోయిందండి. మదురై టెంపుల్ టైమింగ్స్ అయితే ఎయిట్ థర్టీ దాకా ఉండిద్ది అన్నారు. సరే అని గబగబా బయటకు వచ్చి మేము ఆటో మాట్లాడుకొని టెంపుల్స్కి అయితే టెంపుల్ దగ్గరికి అయితే బయలుదేరిపోయాం మేము. స్టేషన్ నుంచి కరెక్ట్గా రెండు కిలోమీటర్లన్నర వచ్చింది టెంపుల్. రెండు కిలోమీటర్లు అండి టెంపుల్. ఆ టెంపుల్కి అయితే మేము ఆటోలో మాట్లాడుకొని బయలుదేరాము. మనిషికి వచ్చేసరికి ఇరవై రూపాయలు తీసుకున్నారు. ట్రైన్ ఛార్జీ ఏమో నలభై రూపాయలు దిండిగల్ నుంచి మదురై రైల్వే స్టేషన్కి. ఆటో నుంచి ఆటో స్టాప్ నుంచి కరెక్ట్గా హాఫ్ కిలోమీటర్ మేము నడుచుకుంటూ టెంపుల్ దగ్గరికి అయితే రావడం అయితే జరిగిందండి. ఇక్కడ ఫోన్స్ గుళ్ళోకి అయితే అలౌ లేదు, అందుకని బ్యాగ్స్ అలాగే ఫోన్లు అయితే కౌంటర్లో పెట్టడానికి అయితే వెళ్తున్నామండి. మొత్తానికి అమ్మవారి దర్శనం అయితే మాకు మూడు గంటలన్నర పట్టిందండి. అమ్మవారి దర్శనం కంప్లీట్ అయ్యేసరికి ఏడు గంటలకైతే మేము దర్శనం లైన్లోకి వెళ్తే నైట్ టెన్ థర్టీకి అయితే బయటికి రావడం అయితే జరిగిందండి. చాలా అద్భుతంగా జరిగింది మా ట్రిప్పు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.